Sadhguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం.
ఆ భగవంతుడికి అన్నీ తెలుసు. మనకి ఎప్పుడు ఏమి ఇవ్వాలో ఏమి చేయాలో అదే చేస్తాడు. మనం ఒకటి తలుస్తాం, కానీ ఆ పైవాడు ఇంకొకటి తలుస్తాడు. తన ఆలోచన ఏమిటి, ఆయన మనకి ఏమివ్వబోతున్నాడని ఆయనకు మాత్రమే తెలుసు. ఏమి చేసినా దానికి ఒక కారణమంటూ ఒకటి ఉంటుంది. ఒకరు చేసిన పాపాన్ని కానీ ఇంకొకరు చేసిన పుణ్యాన్ని కానీ ఈ జన్మలోనే అనుభవించి తీరాలి. తప్పించుకోవడము ఎవరికీ సాధ్యం కాదు. మరుక్షణము ఏమి జరుగుతుందో కూడా తెలియదు. మనం తెలుసుకోవాలన్నా కూడా కుదరదు. ఇదే మన జీవిత తత్వం. స్వచ్ఛమైన మనసు ఎవరికి ఉంటుందో అని మనసును చూస్తాడు ఆ భగవంతుడు. మన మనసు కూడా ఒక వృక్షం లాంటిది. మన మనసులో ఎన్నో ఆలోచనలు పురుగుల్లా తొలిచివేస్తుంటాయి. వాటిని దూరం చేయటానికి కూడా ప్రయత్నం చేస్తుండటం అవసరం. దీనికి మొదట చేయవలసిన చికిత్స ఏమిటంటే నీ చెడు ఆలోచనల నుంచి పారిపోవద్దు, వాటికి భయపడకూడదు, వాటిని స్వీకరించాలి. నీవెప్పుడైతే నీ ఆలోచనల్ని ఎదుర్కొంటావో అప్పుడే నీవు మంచి ఆలోచనలతో సమతుల్యం చేయగలవు. నిన్ను నీవు ఓడించి నీ సంకల్పాన్ని నీరు కాల్చాలని అనుకుంటాయి. కానీ నీవు గుర్తుంచుకో, నీవు అప్పటి వరకు అసఫలమైనట్టు కాదు. ఎప్పటి వరకు నీవు ఓటమిని ఒప్పుకొని నీవు ప్రయత్నం మానవో అప్పటి వరకు నా ఆశీస్సులు సదా నీ వెంటే ఉంటాయి అంటారు బాబాగారు. సహనం, నమ్మకం, మనలో ఉన్న స్వార్థాన్ని వదిలివేసి ప్రతి మనిషిని అర్థం చేసుకొని ఉంటే ఎప్పుడైనా ఎవరైనా ఎవరికైనా సరే సహాయం చేయవచ్చు. అప్పుడు స్వర్గం అనేది ఇక్కడే ఈ భూమి మీదనే ఉంటుంది. అదే మానవ జీవితానికి మూలాధారం కూడా. ధర్మ మార్గాన్ని అనుసరించే వారు ఎన్నో కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కానీ అలాంటి వారికి సహాయం చేయడానికి దేవుడు ఏదో ఒక రూపంలో మార్గాన్ని నిర్దేశించగలుగుతాడు.
దాన్ని తెలుసుకోవడానికి సమయం పట్టచ్చు, కానీ చివరికి మాత్రం ధర్మమే విజయం సాధిస్తుంది. అధర్మానికి ఓటమి తప్పదు. ఒకవేళ బిడ్డలు తమ శరీరాన్ని కష్టపెట్టుకుంటే అప్పుడు ఆ తల్లికి బాధ కలుగుతుందా లేదా? ఎందుకు కాదు, అవుతుంది. అలాగే ఆ భగవంతుడు కూడా మనకు అమ్మలాగానే ఆయన ఎప్పుడు కోరుకోడు తన బిడ్డలు ఎవ్వరు ఆకలితో దాహంతో ఉండాలని, వాళ్ళు ఆరోగ్యం పాడు చేసుకోమని, పూజలు వ్రతాలు చేయాలని. ఈ శరీరం కూడా ఈశ్వరుడు ఇచ్చినది, ప్రసాదించినది. మరి ఆయన సంపదను పదిలంగా చూసుకోవడం మన కర్తవ్యం కాదా? కాబట్టి సమయానికి మంచి ఆహారాన్ని తీసుకోవాలి, వ్యాయామం చేయాలి, ధ్యాన సాధన చేయాలి, మంచి పనులు చేయగలగాలి, తనువుని మనస్సును స్వచ్ఛంగా ఉంచుకోవాలి. ముందు నీవు ఆరోగ్యంగా ఉంటేనే కదా తర్వాత నీ వాళ్ళని జాగ్రత్తగా చూసుకోగలవు. ఒక్కసారి నిన్ను నీవు ప్రశ్నించుకో. ఒకవేళ నీ బిడ్డలు వాళ్ళ శరీరాన్ని కష్టపెట్టుకుంటే నీకది సంతోషమా? ఆలోచించు. అలాగే భగవంతుడు కూడా మనందరినీ తమ శరీరాన్ని ఉపవాసాలతో అతిగా ఉంచకూడదని అనుకుంటాడు. ఎప్పుడు సమయంగా అనుకూలంగా లేదో అప్పుడే చాలా సహనంతో మనం ఉండగలగాలి. ఎలాంటివైనా అసలు పట్టించుకోకూడదు. అవమానం అనుకునేది అది అభిమానానికి ముఖ్యత్వం ఇవ్వడం వల్లే అవమానం గురించి ఆలోచిస్తూ దానికి పట్టించుకోకుండా ఉంటే మానవమానాల గొడవ ఉండదు కదా. అసలు మనిషి అంటే ఏమిటో తెలుసా? సహాయం చేయడం. మీ శక్తిని చూసి గర్వపడితే, మీ దగ్గరున్నది చూసి ఎవరైనా అహంకారం ప్రదర్శిస్తే అతని దగ్గర ఉన్న అన్ని విషయాలు అతన్ని వదిలిపోతాయని. గురువుని అవమానించడం చేసిన వారికి తప్పుకు శిక్ష పడుతుంది. దాని నుండి ఎవరూ తప్పించుకోలేరు. భక్తికి ఉన్న శక్తి గురించి తెలియడానికి ప్రహ్లాదుడు ఎంత చిన్నవాడు, తండ్రిని ఎదిరించి ఆయనకి భగవంతుని దర్శింపజేయగలిగాడు. వీరి మనసు ఎంత సున్నితమైనదో, అంటే భక్తికి ఎంత శక్తి గలది. ఇదంతా ఎలా జరుగుతుందో ఎవరికీ అర్థం కాదు. ఎందుకంటే ఆ భక్తిలో ఉన్నవారికే అర్థమవుతుంది.
ఏ విషయాన్ని తెలుసుకోవాలన్నా ఆ విషయంపై పూర్తిగా అవగాహన కలిగి ఉండాలి. అది మనకు ఎప్పుడు వస్తుందంటే సంపూర్ణమైన భక్తి కలిగి ఉన్నప్పుడే, నమ్మకంతో కలిగి ఉండడమే జీవితం. దాన్ని కోల్పోతే తర్వాత మన జీవితానికి అర్థం అనేదే ఉండదు.
జై సద్గురు పులాజీ బాబా, సబ్ సంతన్ కీ జై.
हर आदमी के लिए और उसमें जाके लीन हो जाओ। जैसे अपन धूप में गर्मी होती, जाके छाव में छाव में और यहाँ पानी में जाके अपन नहाने के लिए ठंडा होता बोल के जाते, वैसा एक यहाँ एक शांति का सागर है अंदर, वो अपना उसमें डुबाना, ये मेरा अनुभव है।
छाँव लेते हैं,
आत्मा उसमें शांति में डुबाना यही भक्ति है, यही मोक्ष है, यहाँ ही मोक्ष है, आगे नहीं पीछे नहीं। मेरा अनुभव है। थोड़ा सा मैं देख के भी बैठा कि सही क्या है, अब खुला ही बोलना लगता, अब छुपाने में क्या फायदा है। तो मेरा अनुभव क्या है कि समाधि के पहले बार कुछ भी नहीं है, अब शून्य है, निराकार है, कुछ भी नहीं। वहां तक मैं गया और देखा कुछ नहीं, कुछ भी नहीं। यहाँ जबान का काम नहीं, पूजे का काम नहीं, वो इंद्रिय का काम नहीं, कुछ भी नहीं, सिवा आनंदमय, कुछ भी पता नहीं लगा भगवान कौन है, मैं कौन हूँ, काय को बैठा मैं, उसका स्वरूप क्या है, कुछ भी नहीं, सिर्फ आनंद, सिर्फ आनंद, प्रेम की हवा घूमती है अंदर, बस कुछ भी। ये मेरा अनुभव है, सिर्फ आनंद। और स्वर्ग नरक के बारे में यहाँ अपनी इज्जत है। अब आया बैठो साहब, आओ, सब अच्छे हैं, सबसे मिलके है, इतनी बड़ी डिग्री है, लेकिन सबको समझता बेचारा, बस यही मोक्ष है। अपने को ऐसा आशीर्वाद अपने को देते ना, यही मोक्ष की बात है। अरे क्या कहते वो बड़ा है, वो क्या कहते उसका ऐसा है वैसा, उसको क्या, उसका नाम नहीं निकलना बोले तो यही नरक है।
नरक है। सही बात है।